హాయ్ హలో నమస్తే, welcome to V L media. నేను మీ విజయలక్ష్మి. ఏ ప్రభుత్వం ఉన్నా సరే నోట్ చేసుకోండి, శ్రద్ధగా వినండి. ఇటువంటి సంఘటనలు జరగడం కొత్తేమీ కాదు. ఎక్కడ కాస్త ఎక్కువ సంఖ్యలో జనం చేరినా సరే అక్కడ తొక్కిసలాటలు జరుగుతూనే ఉంటాయి. పుష్కరాలు, రాజకీయ సభలు, క్రీడా ఉత్సవాలు, జాతరలు, ఎన్నో సందర్భాలలో జనం గుమ్మిగూడిన చోట ఇదిగో ఇప్పుడులాగా జరుగుతూనే ఉంటాయి. ఈ రోజైతే గుడిలో కాశీబుగ్గలో శనివారం నాడు జరిగిన విషాద సంఘటన అసలు ఊహించినది కాదు. అయినా గాని ఆ వంకతో ప్రభుత్వం బాధ్యతల నుంచి తప్పించుకోవడానికి వీలు లేదు. కాశీబుగ్గలోని విజయ వెంకటేశ్వర స్వామి ఆలయం నిజానికి దేవాదాయ శాఖ అజమాయిషీ లేనటువంటి ప్రైవేటు ఆలయం. అలా అని జరిగిన ఘోరానికి బాధ్యత వహించకుండా అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇటు శ్రీకాకుళం అధికారం యంత్రాంగం కానీ, లేదా కాశీబుగ్గ పోలీస్ రెవెన్యూ అధికారులు ఎంత మాత్రం తప్పించుకోజాలరు. ఇది నిస్సందేహంగా మానవ తప్పిదం. పన్నెండు ప్రాణాలు అత్యంత దారుణ పరిస్థితుల్లో చనిపోయారు. మరణించిన వారు గాని, గాయపడిన వారు గాని చేసిన తప్పేంటి? అంత పెద్ద తప్పు చేశారా మరణించే అంత? పవిత్రమైన ఏకాదశి తిథి నాడు భగవంతుని దర్శనానికి రావడమే పాపమా? అక్కడ ఖచ్చితంగా జనం క్రమశిక్షణ రాహిత్యం కనిపిస్తుంది. ఒకరికంటే ముందుగా దర్శనం చేసుకోవాలని, తొందరగా దర్శనం చేసుకొని ఇళ్లకు వెళ్ళిపోవాలని ఆరాటం. ఇవే ఇటువంటి తొక్కిసలాటలకు తత్ఫలితంగా ప్రాణ నష్టానికి కారణమవుతూ ఉంటాయి. అయినా కూడా ఇదంతా జనం తప్పు కాదు, అది ప్రైవేటు ఆలయం కనుక నిర్వాహకులు సరైన ఏర్పాట్లు చేయలేదనో నెపంతో అధికారులు బాధ్యత నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఆ ప్రయత్నాలు అప్పుడే ముమ్మరంగా మొహమాటం లేకుండా చెప్పాలంటే నిస్సిగ్గుగా మొదలయ్యాయి కూడా అప్పుడే. అది ప్రైవేటు ఆలయమే కావచ్చు, కానీ అక్కడికి వచ్చేది పౌరులు. ప్రతి పౌరుడి యొక్క రక్షణ బాధ్యత ఎవరిది? నిస్సందేహంగా ప్రభుత్వానిది కాదా? అంటే ముమ్మాటికి అధికారులదే. ఈ వైఫల్యం నుంచి ఎన్ని చెప్పినా గాని, ఇప్పుడు ఏం చేసినా గాని సర్కారు తప్పించుకోజాలదు. రెండు వేల మంది మాత్రమే దర్శనం చేసుకునే అవకాశం ఉన్న ఆలయంలో సుమారు ఇరవై ఐదు వేల మంది తెల్లారేసరికి చేరిపోయారు. అప్పుడే మేలుకొని ఉండాల్సింది. నిర్వాహకులైనా అదుపు చేయడం వారి వశం కాదని వెంటనే స్పందించి దర్శనాలు ఆపేయడము, పోలీసులకు హుటాహుటీన కబురు చేయడము, దేవాలయం ప్రధాన ద్వారాలు మూసివేయడము, తక్షణ చర్యలు తీసుకోకుండా చోద్యం చూస్తూ ఉండిపోయిన నిర్వాహకులది ఘోర వైఫల్యమనే చెప్పుకోవాలి. అయితే ఇలాంటి మానవ తప్పిదాలు ఎన్నో గతంలో ప్రభుత్వం నిర్వహించిన ఉత్సవాలలో కూడా చోటు చేసుకుని ప్రాణ నష్టం జరగడం మనం చూసాము. ఎక్కడ విషయమో ఎందుకండి, గోదావరి పుష్కరాలు, తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం వంటి కీలక సందర్భాలలో నిర్వహణ లోపాల వల్ల ప్రాణ నష్టం జరగలేదా? ఇవి కాక పడవ ప్రమాదాల్లో ఎంతో మంది మరణించడం మనం చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ముందు జాగ్రత్తలు తీసుకోవడం మానేసి సంఘటనలు జరిగిన తర్వాత మొసలి కన్నీరు కార్చడం, విచారం వ్యక్తం చేయడం, విచారణకు ఆదేశించడం, ప్రాణాలకు విలువ కట్టి నష్టపరిహారాలు ప్రకటించడం, అక్కడితో కథ ముగిసిపోతుంది. జనం కూడా ఇలాంటి ఉదంతాలను గుర్తించి మర్చిపోతారు. మళ్ళీ మరో దుర్ఘటన సంఘటన జరిగే వరకు అంతా షరా మామూలే అయిపోతుంది. ఈసారి మీరు గుళ్ళకు వెళ్ళేటప్పుడు క్రౌడ్ ఎక్కువగా కనుక ఉన్నట్లయితే ప్రశాంతంగా బయటే దండం పెట్టుకొని ఇంటికి చేరుకొని భగవంతుని ప్రార్థించండి. దయ.